పూర్వకాలంలో ఒక గ్రామంలో దంపతులు నివసించేవారు. వారు ఎంతో అన్యోన్యంగా తమ జీవనాన్ని సాగించేవారు. ఎందువల్లో కానీ ఆ దంపతులకు చాలా కాలం వరకు సంతానం కలగలేదు. కన్నబిడ్డలు తమ ఇంట్లో తిరుగుతుంటే తమ గృహము కళకళలాడుతుందని వారు ఆశించేవారు. సంతాన ప్రాప్తికై వారు ఎన్నో పూజలు నోములు చేసేవారు. పూజాఫల విశేషంగా కొంతకాలమునకు గృహస్థు భార్య గర్భవతి అయింది. నెలలు నిండగానే ఆమెకు పండంటి మగ కవల పిల్లలు జన్మించారు. అందుకు ఆ దంపతులు ఎంతో సంతోషించారు. అయితే భర్తకు జంతువుల మనోభావాలు, పసిపిల్లల మనోభావాలు తెలుసుకోగల జ్ఞానం ఉండేది. ఆ కవల పిల్లలు ఊయలలో పడుకొని ఉండగా వారి మనోభావాలను తెలుసుకొనదలచి తండ్రి వారికి సమీపంగా వచ్చి కూర్చుని వారిని తదేక దృష్టితో వీక్షించసాగెను. అందులో మొదటి పిల్లవాడు మనసులో ఈ విధంగా అనుకొనుచుండెను: పూర్వజన్మమున నాకు ఈ ఇంటి యజమాని 2 రూపాయల బాకీ తీర్చవలసి ఉన్నది. ఆ రుణము తీరిన వెంటనే నాకు ఇక్కడి నుంచి విముక్తి లభించును. రెండో పిల్లవాడు ఈ ప్రకారంగా మనసునందు భావించుచుండెను: నేను పూర్వజన్మమున ఈ గృహ యజమానురాలికి 100 రూపాయలు బాకీ పడి ఉంటిని. ఈ జన్మలో దానిని తీర్చిన తదుపరి నాకు వీరితో గల సంబంధం విడిపోవును. వారిద్దరి మనోభావాలను గ్రహించిన తండ్రి, ఆహా, రుణానుబంధం వలననే భార్యాసుతులు ఏర్పడుచుందురు కదా, లేక లేక మాకు జన్మించిన వీరు ఇక ఎంతకాలం ఈ ఇంట ఉందురో అని తలుచుకొని చింతించసాగెను. అయినను ఈ విషయము భార్యకు తెలుపకుండా రహస్యంగా ఉంచసాగెను. ఆ తర్వాత అతడు, నీవు నేరుగా మన పిల్లలకు పైకము ఇవ్వకు మరియు వారి వద్ద నుండి నేరుగా తీసుకొనకు అని భార్యని హెచ్చరించెను. భర్త మాటల యొక్క అంతరార్థం ఏమీ బోధపడకున్న భార్య సరే అన్నది. తదుపరి ఆ ఇద్దరి పసిబిడ్డలకు ఆముదము పెట్టుటకు 2 రూపాయలతో 2 వేర్వేరు సీసాల్లో ఆముదము తెప్పించిరి. కొన్ని రోజులకు ఆ సీసాలోని ఆముదము పూర్తిగా పిల్లలకు వినియోగింపబడినది. మొదటి పిల్లవాని 2 రూపాయల బాకీ తీరగానే అతడు మృతి చెందెను. అది కాంచి తల్లి హృదయ విదారకంగా ఏడవసాగెను. మరణించిన పిల్లవానిని చూసి తండ్రి, విధి ఎంత బలీయమైనది అని అనుకుని జీవించియున్న రెండో పిల్లవానిని చూచైనా ఊరడిల్లమని భార్యను ఓదార్చెను. రెండవ వాడు సద్గుణములు అలవర్చుకొని విద్యాబుద్ధులు నేర్చుకొని తల్లిదండ్రులకు అత్యంత ఇష్టుడయ్యెను. పెరిగి పెద్దవాడైన అతడు గోవులను మేపుచూ సంపాదించిన దానిలో రోజూ కొంత పైకమును ఒక డబ్బాలో నిల్వ చేయసాగెను. ఒకనాటి సాయంకాలము వారు ఉన్న పెంకుటిల్లు తగలబడిపోవచుండెను. అది చూచిన ఆ పిల్లవాడు పరుగిడిచిపోయి తాను పైకమును దాచిన డబ్బాను కొనివచ్చి ద్వారం వెలుపలగల తల్లికి ఇచ్చెను. మరుక్షణమే సగము కాలిపోయిన దూలము విరిగి సరిగ్గా ఆ బాలునిపై పడెను. వెంటనే అతడు మరణించెను.
ఆ దుర్ఘటనను చూసి తల్లిదండ్రులు నిర్ఘాంతపోయారు. ఉన్న ఒక్క కుమారుడు కూడా దూరమైపోయినందుకు తల్లి యొక్క బాధ చెప్పనలవి కాకుండా ఉండెను. బాలుని యొక్క రుణ విషయము తండ్రికి స్మృతికి వచ్చెను. ఆ తల్లికి ఇచ్చిన పైకమును చూడగా ఖచ్చితంగా అందులో 100 రూపాయలు ఉండెను. ఆనాడు తాను గ్రహించిన సంగతిని భార్యకు తెలియజేసి, రుణానుబంధం వలననే బంధువులు, మిత్రులు, పుత్రులు మొదలగు వారితో కలయిక ఏర్పడును. మరియు ఆ రుణములు తీరగానే ఎవరి దారిన వారు వెడలెదరు అని చెప్పి భర్త ఆమెను సముదాయించెను. కలిసియున్న కొద్ది రోజుల్లో వారిపై మమకారం పెంచుకొనుట అవివేకము. రుణానుబంధము తీరిపోయిన పిమ్మట లోకములో ఏదైనను మన చెంత ఉండదు. కనుక మన ధర్మమును మనం సక్రమంగా నెరవేర్చుచు దైవేచ్ఛపై ఆధారపడి ఉండవలెనను ఆ దంపతులు గ్రహించిరి. శేష జీవితమును ధర్మాచరణ యందు, దైవకార్య నిర్వహణ యందు గడిపి వారు తమ జన్మలను సార్థకం చేసుకొనిరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.